మన దేశంలో కనిపించేంత విచిత్రాలు మీకు ఇంకా వేరెక్కడా కూడా కనిపించవండి. చూడండి, మొన్న ఒక వీడియోలో జోసెఫ్ విజయ్ అని ఒక తమిళ నటుడు, హీరో, ఇతని గురించి మాట్లాడాను. ఇతని ఫుల్ నేమ్ జోసెఫ్ విజయ అంటే ఇతను ఒక క్రైస్తవుడా అని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టారు. అంటే మీకు ఇవాళ ఒక సెన్సేషనల్ వార్త ఏమిటి అంటే, చెన్నైలో ఈయన అతిపెద్ద ఒక సాయిబాబా ఆలయాన్ని నిర్మించారు. గత సంవత్సరం నుంచి కూడా మీకు ఈ నిర్మాణము జరుగుతుంది. మరి ఈ ల్యాండ్ ఉంది చూసారా, మీకు ఈ ల్యాండ్ అనేది మీకు విజయ్, జోసెఫ్ విజయ్ దగ్గర ఎప్పటి నుంచో ఉంది. ఇవాళ సడన్గా ఈయన సాయిబాబా ఆలయం నిర్మించడం ఏమిటి అంటే, ఇది ఎందుకు అడుగుతున్నాను అంటే, ఒక క్రైస్తవుడు చర్చ్ కదా నిర్మించాలి, సాయిబాబా ఆలయాన్ని ఇలాగ ఇతను కన్స్ట్రక్ట్ చేయడం ఏంటి? సో మీరు వార్తల్లోకి వెళ్ళారనుకోండి, వాళ్ళ అమ్మగారు శోభా గారు, ఆవిడ ఒక సాయిబాబా భక్తురాలు, చాలా పెద్ద డివోటీ. అలాగే వాళ్ళ నాన్నగారు ఎస్ఏ చంద్రశేఖర్, ఈయన ఒక ప్రముఖ దర్శకుడు, ఈయన మీకు క్రైస్తవుడు. మీకు ఒక పది మాటలు మాట్లాడితే ఒక నాలుగు మాటలు ఓ జీసస్ జీసస్ అంటూ ఉంటారు. అంటే అంత ఒక మీకు ఒక స్టార్చ్ క్రిస్టియన్ అనమాట. మీకు మొన్న ఈ ఆలయ నిర్మాణం అయ్యింది, మీకు అభిషేకాలు అవి చేశారు, మీకు జోసెఫ్ విజయ్ కూడా ఆలయానికి వచ్చారు, వాళ్ళ అమ్మగారు శోభా గారు కూడా వచ్చారు. కానీ మీకు ఎస్ఏ చంద్రశేఖర్ గారు రాలేదు. ఎందుకంటే ఆయన ఒక క్రైస్తవుడు కాబట్టి ఇలాగ నేను ఈ ఆలయానికి రాకూడదు. చూడండి, ఒకసారి ఒక నటి ఈవిడ మా ఆఫీస్కి వచ్చారు. ఈవిడ కన్వర్ట్ అయిపోయారు, హిందువుగా ఉన్న ఆవిడ క్రైస్తవ మతంలోకి కన్వర్ట్ అయ్యారు. చాలా మంచి నటి, చాలా డిమాండ్ ఉన్న నటి ఆ టైంలో. సో అప్పుడు నేను అడిగాను, మీరేంటి క్యారెక్టర్స్ అవి మీరేమీ యాక్ట్ చేయడం లేదా అని అడిగాను. లేదండి, నేను ఇప్పుడు కన్వర్ట్ అయిపోయాను కదా, నా జీవితం అంతా కూడా క్రైస్తవ మతము కోసమే, సో నేను జీసస్ని ఆరాధిస్తున్నాను. ఇవాళ నేను ఒక సినిమా షూటింగ్కి వెళ్ళాను అనుకోండి, అక్కడ ఒక హిందూ మహిళ పాత్ర ఇస్తారు, ఒక భార్య పాత్ర అంటారు, బొట్టు పెట్టుకోవాలి. మరి బొట్టు పెట్టుకోవడము అనేది మాకు వ్యతిరేకము కదా, కాబట్టి ఇలాంటి సమస్య రాకూడదని. ఏంటండి, పర్ డే ఈవిడకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు రెమ్యూనరేషన్ ఇచ్చే పరిస్థితి. ఒక్క పది రోజులు ఆవిడ యాక్టింగ్ చేయగలిగితే మూడు లక్షల రూపాయలు ఆవిడ సంపాదించగలరు. సో వీటిని అంతా కూడా త్యాగము చేసి క్రైస్తవ మతము కోసం ఏంటి కన్వర్ట్ అయ్యారు. హిందువుగా ఉన్న ఆవిడ ఎన్నో చిత్రాల్లో ఈవిడ నటించారు. ఇవాళ ఆవిడ కన్వర్ట్ అయిపోవడంతో టోటల్గా మానేశారు. ఎందుకు? బొట్టు పెట్టుకోవడము అనేది సమస్య. సో ఈ పరిస్థితిలో ఇప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు మన స్నేహితులు ఉంటారు, క్రిస్మస్ అంటారు, మనం వాళ్ళ ఇళ్ళకి వెళ్తాము, కేకులు తింటాము, పిజ్జాలు తింటాము, వాళ్ళు పెట్టే టిఫిన్లు అన్నీ కూడా తింటాం. అలాగే మీకు రమదాన్ వచ్చిందనుకోండి, కీర్ ఇస్తూ ఉంటారు. సో ఆ కీర్ కూడా మనం తినేవాళ్ళం.
కానీ అదే మీరు ఒక ప్రసాదము అన్నారనుకోండి, ఏ ఒక క్రైస్తవులో మీకు ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు ముట్టుకోరు. ఎందుకు అంటే అది మాకు వ్యతిరేకమండి అంటారు. సో ఇవన్నీ మనం చూసినవే. కానీ ఇవాళ చూడండి ఎన్ని చిత్ర విచిత్రమైన పరిస్థితులు అంటే, విజయవాడ దగ్గర మాకు ఒక మిత్రుడు ఉన్నారు, అంటే ఓపెన్గా చెప్తున్నాను, డిస్కస్ చేసే. ఈయన one and half year back Jerusalem వెళ్ళారు. అంటే మీకు యుద్ధం జరుగుతుంది చూసారా, అక్టోబర్ నెల మొదలైంది, దానికి ముందు. ఎందుకంటే క్రైస్తవుడు జెరూసలేం వెళ్ళారు ఈయన, బాగా బాగా క్లోజ్ ఫ్రెండ్. జెరూసలేం వెళ్ళి వచ్చిన వ్యక్తి తర్వాత మీరు గమనించారనుకోండి, వాళ్ళ ఇంటి ముందు మీకు తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తోరణాలు ఉన్నాయి. ఏంటండి ఇది అంటే, నేను క్రైస్తవుణ్ణే కానీ నాకు వెంకటేశ్వర స్వామి మీద అపారమైన భక్తి ఉంది ఈయనే చెప్పారు. అంటే ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది మనకేం అర్థం కావడం లేదు. ఒక మహిళ ఈవిడేమో ఇంత పెద్ద బొట్టు పెట్టుకుంటారు, చేతిలో ఏమో బైబిల్ ఉంటుంది. ఇక్కడ ఈ మహిళ, ఈ నటి ఏమన్నారు, బొట్టు పెట్టుకోకూడదు కదండి, కాబట్టి ఆ సినిమా కెరియర్నే నేను విడిచిపెట్టాను అన్నారు. మరి వీళ్ళందరూ ఏమిటి అంటే, నాకేమనిపించిందంటే ఇలాంటి ఆచార వ్యవహారాలు, ఈ కట్టుబాట్లంతా బడుగు బలహీన వర్గాలకేనా? బాగా సంపన్నులు, బాగా డబ్బున్న వాళ్ళు, వాళ్ళు టైం టు టైం ఏ మతాన్నైనా కూడా వాళ్ళు వాళ్ళ అవసరాలకు వాళ్ళు వాడుకుంటారా తెలియడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇదే జోసెఫ్ విజయ్ ఈయన ఒక చర్చ్ కట్టొచ్చు, ఎందుకంటే క్రైస్తవుడు కదా. అలా కాదు, సరేనండి నేను హిందువునండి, ఎందుకంటే విజయ్ అనే పేరుంది కదా, నేను ఒక హిందువుని కాబట్టి ఒక శివాలయమో విష్ణు ఆలయమో కట్టొచ్చు కదా అంటే, వాళ్ళ అమ్మగారు ఏమన్నారు, అలా వద్దు, నువ్వు క్రైస్తవుడివి, ఇప్పుడు నువ్వు హిందూ ఆలయం ఎందుకు కడుతున్నావు, బాబా ఆలయం నువ్వు కట్టొచ్చు, ప్రాబ్లమే లేదు. మీకు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మీకు షిరిడి సాయిబాబా గారు పరమపదించినప్పుడు ఒకవైపు ఈయన మా గురువు గారు అని చెప్పి ముస్లింలు తండోపతండాలుగా వేల సంఖ్యలో అంతిమక్రియల్లో వాళ్ళు పాలు పంచుకున్నారు. ఇంకొక వైపు హిందువులు మా గురువు గారండి అంటూ వాళ్ళు కూడా ఇదే సేమ్ డే, మీరు ఆ ఫోటోలు చూడొచ్చు, ఒకవైపు ముస్లింలు ఒకవైపు హిందువులు, అంటే మత సామరస్యము అనేది ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, మొన్నటికి మొన్న రమదాన్ యొక్క ఈ ఫాస్టింగ్ని బ్రేక్ చేయాలి. మీకు యుఏఈలో అబుదాబీలో మీకు ఆ దేశానికి సంబంధించిన మంత్రులు, షేకులు వీళ్ళందరూ హిందూ ఆలయానికి, అబుదాబీలో ఉండే హిందూ ఆలయానికి వచ్చి అక్కడ వీళ్ళు రమదాన్ ఫాస్టింగ్ని బ్రేక్ చేశారండి. అంటే రిలీజియస్ హార్మనీకి ఇది ఒక హయ్యెస్ట్ తార్కాణం, దీన్ని మీరు కాదు అనలేరు. వాళ్ళు లిటరల్గా గుడిలోకి వచ్చారండి.
ఇవాళ మీరు అడగొచ్చు, షిరిడీ సాయిబాబా గుడికి ఎందుకంటే ముస్లింలు రారు, హిందువులే ఎందుకు కనిపిస్తారు, మరి ముస్లింలకు కూడా ఆయన గురువు కదా అంటే విగ్రహ ఆరాధన అండి. ఇస్లాంలో విగ్రహ ఆరాధన అదే హరాం, ఎవరు కూడా విగ్రహ ఆరాధన చేయకూడదు. కాబట్టి వీళ్ళేంటి, ఒక గుడి కట్టారు, అందులో ఒక విగ్రహాన్ని పెట్టారు. బాబా విగ్రహాన్ని పెట్టడంతో మీకు ముస్లింలు రావడం మానేశారు. ఇప్పుడు హిందువులు మాత్రమే ఎక్కువగా వెళుతున్నారు. అలాంటిది యుఏఈలో అబుదాబీలో ఒక ఆలయములోకి మీకు ఇలాగ ఈ మినిస్టర్లు ఏంటి, మీకు అరబ్ మినిస్టర్లు, అరబ్ షేకులు వచ్చి వాళ్ళు అక్కడ రమదాన్ ప్రార్థనలు చేసుకొని ఆ ఫాస్టింగ్ని బ్రేక్ చేశారు అంటే ఎంత ఒక విచిత్రమైన ఒక విషయం. నాకు తెలిసి ఇలాంటి ఒక వార్త ఒక్క యుఏఈలోనే మనం వినగలమండి. కానీ మన భారత్లో చూడండి, హిందూ ఆలయం అంటే మీకు శివాలయమో విష్ణు ఆలయమో కాదు, మీరు బాబా ఆలయాన్ని నిర్మించవచ్చు. ఎవరు నిర్మిస్తున్నారు? ఒక క్రైస్తవుడు నిర్మిస్తున్నాడు. జెరూసలేం వెళుతున్నారు, ఇక్కడ ఇంటి ముందు మీకు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన తోరణాలు, మండపాలు కడుతున్నారు. ఇదంతా వినడానికి మీకు కమ్యూనల్ హార్మోనియా అంటే మీకు ఇదే పని, నేను అడుగుతున్నాను ఇదే పని. ఇప్పుడు షిరిడి సాయిబాబా ఆలయంలో వీళ్ళు అభిషేకాలు చేశారు కదా, విజయ్ గారు వెళ్ళారు కదా, మరి వీళ్ళు ప్రసాదం ఎలా స్వీకరిస్తారు? ఇప్పుడు నేను మా ఫ్రెండ్ని అడుగుతాను, ఇప్పుడు మేము మీ కేకు తీసుకున్నాం కదా, మరి మా వినాయక చవితి రోజున మేము ఇలాగ పూజలు చేసుకున్నాము, మరి ప్రసాదం తీసుకోవచ్చు కదా అంటే లేదు లేదు మేము తీసుకోకూడదు, you are my good friend, కానీ ఈ విషయంలో మాత్రము మేము మా మతానికి వ్యతిరేకంగా వెళ్ళలేము అని చెప్పి మాట్లాడతారు. మీకు లారెన్స్ రాఘవ ఈయన కూడా ఈ ఆలయానికి వచ్చాడు, చాలా మంచి పని చేశారండి అంటే ఈయన కూడా చూడండి, లారెన్స్ రాఘవ ఇంతంత విభూతి పెట్టుకుని ఎన్నో చిత్రాల్లో నటిస్తూ ఉంటాడు. అంటే వీళ్ళు హిందూ మతానికి సంబంధించిన ఈ సెంటిమెంట్ని వీళ్ళు వాడుకుంటున్నారా? ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఫిబ్రవరిలో ఈయన ఒక పొలిటికల్ పార్టీ అనౌన్స్ చేశారండి, తమిళగ వెట్రి కళగం అని. అంటే విజయకాంత్ గారు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో మరణించిన తరువాత ఈయన విజయకాంత్ గారి శిష్యుడు కాబట్టి ఆయన యొక్క ఎంటీనెస్ ఉంది చూసారా, దాన్ని ఫిలప్ చేయడానికి ఈయన ఒక పొలిటికల్ పార్టీ పెట్టాడు. కరెక్ట్గా ఈ టైంలో షిరిడి సాయిబాబా ఆలయం యొక్క ఇనాగరేషన్ జరిగింది. మీకు భజనలు జరిగాయి, మీకు ఇలా అభిషేకాలు చేశారు, పూజలు చేశారు. దీనికి ఈయన కూడా ఒక క్రైస్తవుడు హిందువుల పూజలో పాల్గొనడము, ఆ ప్రసాదాన్ని స్వీకరించడము, మళ్ళీ వాళ్ళ నాన్నగారు లోపలికి కూడా రాలేదు, గుడి లోపలికి కూడా రాలేదండి. ఒక క్రైస్తవుని హిందూ ఆలయంలోకి వెళ్ళకూడదని అన్నారు. ఇదంతా మీరు గమనించారనుకోండి, బాగా డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, వాళ్ళ ఇష్టానుసారం ఈ మతాలను వాళ్ళకు అనుగుణంగా వీళ్ళు వాడుకుంటున్నారా? వాళ్ళకి ఇష్టము అనిపిస్తే చర్చుకు బదులు వీళ్ళు సాయిబాబా ఆలయం నిర్మిస్తారు, వాళ్ళకి ఇష్టము అనుకుంటే వాళ్ళు వెంకటేశ్వర స్వామికి సంబంధించిన మండపాలు, తోరణాలు కడతారు. కానీ అదే ప్రసాదాలు అన్నప్పుడు మీరు హిందూ ప్రసాదాలను ముట్టుకోమండి అని అంటారు. ఇదంతా ఏమిటి అంటే కొత్త ట్రెండ్ అండి. ఇవాళ వరకు షిరిడి సాయిబాబా ఒక ముస్లిం వ్యక్తియా హిందూ వ్యక్తియా? ఈ రోజు కూడా ఈ కాంట్రవర్సీ ఉంది. సబ్కా మాలిక్ ఏక్ హై అని ఆయన అన్నారా, లేదా సబ్కా మాలిక్ అల్లా హై అని అన్నారా? ఈ రోజు కూడా యూట్యూబ్లో చూసారంటే వందల వీడియోస్, కాంట్రవర్షియల్ వీడియోస్, ఆయన ఇలాగే అన్నారు, ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. లేదు లేదు ఆయన ఒక హిందూ ఫకీరు కాబట్టి ఆయన ఇలాగే అన్నారని ఇంకొక వర్గము. ఇలాగ మీకు ఎన్నో కాంట్రవర్సీస్ ఉన్నప్పుడు జోసెఫ్ విజయ్ అనబడే క్రైస్తవుడు షిరిడి సాయిబాబా ఆలయాన్ని చెన్నైలో ఎందుకు నిర్మించాడు? దీని వెనుక పొలిటికల్గా మీకు ఏమైనా మోటివ్స్ ఉన్నాయా? లేదా వాళ్ళ అమ్మగారు చెప్పారు కాబట్టి శివాలయం వద్దు, విష్ణు ఆలయం వద్దురా, మనం డైరెక్ట్గా షిరిడి సాయిబాబా ఆలయాన్ని నిర్మించామంటే ఎవరికీ సమస్య రాదు, ఎందుకంటే ఆయన హిందువులకి గురువే ముస్లింలకు కూడా గురువే అని చెప్పి ఆవిడ చెప్పిన సలహా మేరకు ఆయన పని చేశారా? సో మీరు ఆలోచించండి. నాకైతే ఇది ఒక మ్యాసివ్ కన్ఫ్యూజన్లా ఉంది. అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎందువల్ల వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అర్థం కావడం లేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.